హలో అండి, welcome to my channel Tara tailoring 984. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి lining cloth blouse pot neck cutting చూసేద్దాం మనము. లైనింగ్ క్లాత్ అయితే రెండు మడతలతోటి వేసానండి. క్లోజింగ్ వైపు మన వైపు ఉండాలి, ఓపెన్ వైపు ఏమో అటు సైడ్ వేసుకొని ఇగో స్ట్రేట్గా ఒక లైన్ అయితే గీసేసుకున్నానండి. ఓకేనా, డ్రాయింగ్ చేసుకున్నాను. ఓకేనా, ఎలా ఉందో చూడండి నా వీడియో. ఓకేనా, బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ తోటి ఇదిగో నడుము లూజ్ తోటి మనం ఇదిగో ఇలా చూసేసుకొని నడుము లూజ్కి ఇక్కడ ఇటు సైడ్ ఉన్న స్టిచ్కి లైన్ కరెక్ట్ పెట్టుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలి పెట్టేసి పైన జరుపుకొని ఇదిగో నెక్ అయితే నేను పెట్టుకుంటున్నానండి మార్కింగ్. వీళ్ళు ఒక 1 ఇంచ్ కిందికి డీప్ దించమన్నారు. ఓకేనా, అయితే డీప్ దించాను. ఇంకొక హాఫ్ ఇంచ్ తోటి మనము లైనింగ్ చేసేసుకొని ఇదిగో ఇది వచ్చేసి సైడ్ జాయింట్ కోసము సైడ్స్ తీసుకున్నానండి. ఓకేనా, ఈ బ్లౌజ్ నేను కుట్టిందేనండి. ఇది కూడా ఇది సేమ్ నెక్ పెట్టాను అన్నమాట. ఓకేనా, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకుంటున్నాను. ఓకేనా, బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులండి. అయితే 1 ఇంచు కలిపితే 15 ఇంచులు అన్నమాట. 15 ఇంచులతోటి మనం మార్జిన్ చేసుకుందాము, మార్క్ చేసుకుందాము. ఓకేనా, అక్కడ ఒకటి ఇంకా అటు సైడ్ అటువైపు కూడా ఒక మార్కింగ్ 15 ఇంచులు పెట్టి చేసేసుకొని ఇంకా స్ట్రేట్గా లైన్ గీసేసుకున్నామండి. ఓకేనా, డ్రాయింగ్ చేసుకుంటే 1 ఇంచ్ వచ్చేసి బ్యాక్ టక్స్ వేసుకుంటాం కదండి, బ్యాక్ డాట్, అందుకోసమని ఇది 10.5 ఇంచులు ఉందండి. 10.5 ఇంచులు ఇక్కడ పెట్టుకున్నాను నేను. అక్కడ మొత్తం పట్టుకుంటే 10.5 ఇంచులు అన్నమాట ఖర్చుతో కలిపి. ఓకేనా, ఇది వచ్చేసి షోల్డరు 5.5 ఇంచులు. ఓకేనా, ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచులు అండి. ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచులు డ్రాయింగ్ చేసుకున్నాం. లైన్ తీసేసుకుని ఇక్కడ కూడా కరెక్ట్గా 6 పెట్టుకుని 6.25 తీసుకున్నాను, 6 ఇంచులు. ఓకేనా, తక్కువ పడిందని అక్కడ పెట్టుకున్నాను. చూడండి, అలాగే తీసుకోండి, ఒక క్రాస్ వచ్చిందని అట్లా పెట్టుకున్నాను నేను మళ్ళీ. ఓకేనా, ఇక్కడ 1.5 ఇంచు. ఓకేనా, 1.5 ఇంచు తోటి గీసుకోవాలి. అక్కడ పైన సైడ్ కూడా మనం లైన్ రెండు కరెక్ట్గా వేసేసుకుంటే అయిపోయింది. నెక్ వచ్చేసి వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు, అక్కడ ఇక్కడ 2.5 ఇంచులతోటి మార్చింగ్ చేసుకున్నాము. షోల్డర్ వచ్చేసి 2 ఇంచులు అండి. ఇది ఓన్లీ షోల్డర్కి 2 ఇంచులు అంటే పావు ఇంచు అటు నెక్ వైపు అటు హాఫ్ ఇంచు అని అంటే మొత్తము ఎంత అవుతుందండి, పావు 3 ఇంచులు అయితే పెట్టేసుకుని ఇదిగో డ్రాయింగ్ చేసేసుకుని ఇదిగో నెక్కి మనం నెక్ డ్రాయి చేసుకున్నాం. ఇదైతే డైమండ్ షేప్ అన్నమాట. ఇదైతే చూడండి, ముంగట వెనుక సారీ బ్యాక్ ఇలా నెక్ తీసుకుంటాం కదండి, బోట్ నెక్ అట్లా అన్నమాట. ఇది బోట్ నెక్ అయితే కాదు. ఓకేనా, వెనుక అయితే నార్మల్ నెక్. ఓకేనా, ఫ్రంట్ పార్ట్కి అయితే నార్మల్ నెక్. అయితే అలా తీసుకుంటే 4 ఇంచులు తీసుకోవాలండి, ఎందుకంటే లేకుంటే పట్టేసినట్టు ఉంటుంది. బక్కగున్న వాళ్ళకి ఏం కాదు, కానీ కొద్దిగా ఒళ్ళున్న వాళ్ళకైతే సరిపోదు. ఓకేనా, ఇది వచ్చేసి 7.5 ఇంచులండి. ఓకేనా? ఆర్మ్ హోల్ సంక వచ్చేసి 7.5 ఇంచులండి. ఓకేనా? అట్లా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తోటి అట్లా డ్రాయింగ్ చేసుకొని చూసేసుకుంటే ఓకేనా. నాకు కొద్దిగా తక్కువ వచ్చింది, అందుకని కింద కొద్దిగా పెంచుకున్నాను. ఓకేనా? అలా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. ఓకేనా? ఇది వచ్చేసి డైమండ్ షేప్ అన్నమాట. చూడండి, ఈ స్కేల్ సహాయంతోనైతే ఈజీగా మంచిగా నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా తిప్పేసుకోండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇట్లా పెట్టుకోండి. అసలు ఎంత బాగా వస్తుంది అంటే అంత బాగా వస్తుంది, చూస్తుందండి చూడండి. ఓకేనా? అలా కట్ చేసుకోవడం ఇక. ఓకేనా? నా వీడియోలు కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అవునా? ఓకేనా? ఇక ఇక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారైనా ఈజీగా మీ బ్లౌజులు మీరు కుట్టుకుంటారు, కస్టమర్స్ బ్లౌజులు కూడా మీరు కుడతారండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి ఇదిగో క్రాస్గా ఇట్లా వేసేసేయండి. ఓకేనా? ఇష్టం వచ్చినట్టుగా వేసేసుకొని అతుకులు పడుతున్నాయి అని చెప్పమాకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి నేను ఎందుకు చెప్తున్నానో. బాగున్నాయి బాగున్నాయి అని బాగానే కమెంట్స్ చేస్తున్నారు మీరు, కానీ చాలా మందికి మీరు చూడండి ఎలా వేయాలో అన్ని అతుకులు ఎందుకు పడతాయి నాకు అర్థం కావట్లేదు నిజంగా. ప్రతిదానికి అతుకులేనా? అసలు ఏం నేర్పిస్తున్నారు యూట్యూబ్లో మీరు? కొద్దిగా చూసి నేర్చుకొని చెప్పండి ప్లీజ్. ఇది అతుకులు పడద్దు ఎక్కువ, మరీ లావు ఉన్న వాళ్ళకంటే పడుతుంది కానీ బక్కగున్న వాళ్ళకి అదే బాధ, లావు ఉన్న వాళ్ళకి అదే, పొట్టిగున్న వాళ్ళకి అదే అంటే ఎట్లాను? ఫ్రంట్ పాడికి అంత అతుకులు అక్కడ మధ్యలో ఎలా పడుతున్నాయి నాకు అర్థం కావట్లా. ఓకేనా? 2 ఇంచులు, 2 ఇంచులు. ఓకేనా అండి? కింద నుంచి 2 ఇంచులు పెట్టేసుకొని డ్రాయింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఫాల్ట్ చెప్తున్నారు చాలా మంది, ఇక్కడ కూడా మీరు జాగ్రత్త. అనవసరంగా ఒకరిని చూసి మీరు ఇష్టం వచ్చినట్టు పెట్టుకోండి, పెట్టి బ్లౌజులు పాడు చేసి కస్టమర్ దగ్గర తిట్లు తిరగండి. ఓకేనా? చూసుకోండి ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి ముంగట. ఓకేనా? ఇట్లా పెట్టుకొని లాగద్దు ఫ్రంట్ పార్ట్, ఎందుకంటే క్రాస్ ఉంటుంది కదా, లాగితే ఇట్లా అవుతుంది అన్నమాట. ఓకేనా? నెక్ చూసుకున్నాను నేను. నెక్ వచ్చేసి 6 ఇంచులు అండి, ఒక హాఫ్ ఇంచు కలుపుకుంటే 6.5 ఇంచు. ఓకేనా? అలా మెల్లగా రౌండ్ ఇచ్చేసుకోండి. ఓకేనా? అయితే ఉక్సులు పట్టి, ఉక్సులు మనం చూసుకుంటే ఓన్లీ పట్టి, షేప్ పట్టి కాకుండా షేప్ బెల్ట్ లేకుండా అయితే 4.25 వచ్చేసింది. అయితే 1.25 ఇంచులు మనం కలుపుకుంటే 5.25 వస్తుంది. ఓకేనా? అయితే 5.5 పెట్టేసుకున్నాను నేను. ఓకేనా? ఇదిగో ఇక్కడ వచ్చేసి 2.25 ఇంచులు తీసుకున్నాను అండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు వాళ్ళదంతే ఉంది, బక్కగా ఉంటారు కాబట్టి అయితే ఇది మెయిన్ డాట్కి అయితే 2.5 ఇంచులు తీసుకున్నానండి. చెస్ట్ పార్ట్ కోసం, చెస్ట్కి కోసం కొద్దిగా వాళ్ళకి పిల్లలు ఉన్న వాళ్ళు కాబట్టి, ఇప్పుడు పాలు తాగే పిల్లలు ఉన్నారు కాబట్టి బక్కగా ఉన్నా కూడా కొద్దిగా చెస్ట్ ఉంది కాబట్టి అలా తీసుకున్నాను. ఓకేనా? చూపించినట్టుగా ఇది 3 డాట్స్లది కాబట్టి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ పెట్టాను చూడండి. ఓకేనా? ఒకసారి నెక్ చూసుకుందాము, నెక్ డీప్ ఎంత కరెక్ట్గా వచ్చిందా లేదా అనేసి. లేకపోతే మనము అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? కొద్దిగా ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చేసరికి నేను కొద్దిగా తగ్గించుకున్నాను. ఓకేనా? ఇదిగో ఫ్రంట్ పార్ట్ కదండి, ఇది వచ్చేసి నేను లోడ్ తీసుకున్నాను చూసారా, అలా కట్ చేసుకోవడమే. ఓకేనా? చూపించిన విధంగా పెట్టేసుకోండి. ఏదైనా అటు ఇటు అయితే మాత్రం చూసుకొని కరెక్ట్గా చేసుకుంటే ఏం ప్రాబ్లం కాదు. ఏదైనా కటింగ్ దగ్గరే ఉంటుందండి. కటింగ్ పోతే మాత్రము స్టిచ్చింగ్ అనేది మనం ఎంతైనా ఏం చేయలేమన్నమాట, కటింగ్ పాడైపోతే. ఒకసారి ఇలా వేసుకొని చూడండి. ఓకేనా? ఇగో ఎలా వచ్చిందో చూడండి. మరీ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మరీ ఎంత గ్యాప్ రావద్దు. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేసుకుందాం, నెక్ కట్ చేసుకుందాం బ్యాక్ పార్ట్. ఓకేనా? అది ఓకేనా? ఈ వీడియో స్టిచ్చింగ్ కూడా ఉందినండి, పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఈ స్టిచ్చింగ్ వీడియో ఎంతమందికి కావాలో కమెంట్ చేయండి. ఓకేనా? ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమైపోద్ది. ఓకేనా? సేఫ్ బెల్ట్ తీసుకుందాం. ఓకేనా? ఇంతే. ఒకటి స్ట్రేట్గా లైన్ గీసేసుకోండి చూపించినట్టుగా. ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్, హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, అందుకని బ్యాక్ పార్ట్ సహాయంతో తీసుకుందాం. బ్యాక్ పార్ట్ది ఎంత ఉంటే అంత తీసుకోండి, ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే తర్వాత కట్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 3.75 ఇంచులు అండి తీసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు. ఓకేనా? సైడ్కి వచ్చేసి 3 ఇంచులు, ఇక్కడ ఉక్సుల దగ్గరకు వచ్చేసి 4 ఇంచులు, 3.25, సారీ 3.75 ఇంచులు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు. ఓకేనా? ఇక్కడ ఉక్సుల దగ్గర నుంచి ఇటు మధ్యలో తీసుకున్నా కదా చూసారా, అది లైన్, అది వచ్చేసి 3.5 ఇంచుల దగ్గర పొడవు తీసుకుంటే సరిపోద్ది. అలా మెల్లగా చూడండి షేప్ ఎలా వచ్చిందో. ఎట్లా పడితే అట్లా పెట్టద్దు, షేప్ పట్టి కూడా కరెక్ట్ ఉంటేనే షేప్ పట్టి మనకు షేప్లు అనేది కరెక్ట్గా ఉంటాయండి ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా? చూపించినట్టుగా పెట్టేసుకొని కట్ చేసేసేయండి. ఓకేనా? నా వీడియోలు మీకు ఉపయోగపడుతున్నాయి అంటే చెప్పండి, చిన్న కమెంట్ చేయండి, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ బ్యాక్ సారీ, ఇది వచ్చేసి హ్యాండ్స్. ఓకేనా? హ్యాండ్స్ 4 మడతలతో మడత వేసుకొని క్లోజింగ్ మన వైపు ఉంచుకొని, ఇది ఓపెనింగ్ అటువైపు ఉండేలాగా చూసుకొని మళ్ళీ ఎల్లు స్కేల్ తోటి, ఇదైతే కొద్దిగా మంచిగా ఉంది, నాకైతే నచ్చింది దీనివల్ల, అందుకే నేను దీన్ని వాడుతున్నాను. ఓకేనా? ఒక లైన్ డ్రా చేసుకొని ఆమె హ్యాండ్స్కి చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి 5.5 ఇంచులు అండి. 5.5 ఇంచులు అంటే 1 ఇంచు కలుపుకుంటే 6.5 ఇంచులు. ఓకేనా? 6.5 ఇంచులతో పెట్టుకుని మార్చుకుని కరెక్ట్గా ఇంకొక స్ట్రేట్ గీత తీసుకున్న లైన్. ఇక్కడ వచ్చేసి 3.5 ఇంచు లోతు. ఓకేనా? ఆర్మ్ హోల్ లోతు లాగా హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఓకేనా? ఇది వచ్చేసి 5.5 ఇంచులు అండి. ఓకేనా? చేయి లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు. ఇక్కడైతే 1.5 ఇంచులు పెట్టుకోవాలి. అలా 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 కొద్దిగా డౌన్ డౌన్ అవుతూ పోయి తీసేసుకోవాలి, డ్రాయింగ్ చేసుకోవాలి. ఓకేనా? అయిపోయింది. 2 ఇంచులు ఎక్స్ట్రాగా కుట్లు వేస్తాం కదా, ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే అయిపోయింది. ఒకసారి ఆర్మ్ హోల్ లూజ్ అనేది చూసుకుందాం ఎంత ఉందో అని. బ్యాక్ పార్ట్ తోటి ఉంటుంది కదా, సంకలోతు మనం తీసుకుని అది కరెక్ట్గా తీసుకుంటే చాలా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుందండి. ఓకేనా? వీళ్ళకి అతుకులు కానీ పడవు హ్యాండ్స్కి. ఓకేనా? ఎందుకంటే 7.5 ఇంచులే కదా లోతు హ్యాండ్స్కి, అందుకని మెల్లగా కట్ చేసుకోవడమే. ఓకేనా? అంతేనండి. 10 నిమిషాల్లో మీ బ్లౌజ్ మీరు కటింగ్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగో ఫ్రంట్లో ఒక్క హాఫ్ ఇంచ్, ముప్పావు ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా లోతు తీసుకుంటే సరిపోద్ది ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మేము లోతు తీసుకున్నామని తెలియడానికి అలా తీసేసుకోవాలి చూపించినట్టుగా. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకున్నామని తెలియడానికి ఒక చిన్న కసక పెట్టుకున్నట్టు కట్ చేసుకుంటే అది ఫ్రంట్ పార్ట్ అని అర్థం. మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని ఇక కట్ చేసుకోవడమే. ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? కమెంట్ చేయండి చిన్నగా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, మీకు ఉపయోగపడుతుందా లేదా అనేది నాకు తెలుస్తుందండి. ఓకేనా? ఇది అయితే బ్లౌజ్ పీసు వేరే వాళ్ళు కుట్టారట, దీని మీద ఈ చీర మీద అయితే కరెక్ట్ కుట్టలేదంట. మళ్ళీ ఆ బ్లౌజ్ పీస్ బ్లౌజ్ పక్కన పడేసి మళ్ళీ ఒకటి ఇది 350 పెట్టేసి బ్లౌజ్ పీస్ కొనుక్కొని మంచి చీర అంట, దాని మీద కుట్టించుకుంటున్నారు. అలా ఉంటది. అప్పుడు వేరే దగ్గర కుట్టించుకున్నారట ఊర్లో, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఓకేనా? ఓకేనండి, బాయ్ మరి.